Hi guys, welcome back to channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజైతే డే త్రీ నేను వైజాగ్లోనే స్టే చేస్తున్నాను. అండ్ ఈరోజైతే మార్నింగ్ మార్నింగ్ నేను, మధు అండ్ మధు వాళ్ళ రిలేటివ్ అందరం బీచ్కి బయలుదేరాం, కాళీమాత టెంపుల్కి. మీరు అందరూ నా ప్రీవియస్ వ్లాగ్స్ ఫాలో అవుతుంటే మీకు తెలుసు కదా, నేను కాళీమాత టెంపుల్ మినియేచర్ మోడల్ చేస్తున్నానని. సో ఆ మినియేచర్ మోడల్ షూట్ చేయడానికి నేను డైరెక్ట్ అంటే కాళీమాత టెంపుల్ అండ్ నా miniature model side by side చే పెట్టి కంపారిజన్ వీడియో షూట్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ అయితే కొంచెం పీస్ఫుల్గా ఉంది. ఇంత ఎర్లీ మార్నింగ్ బీచ్కి వెళ్ళి నాకు కొన్ని ఇయర్స్ అయిపోయింది. నేను ఎప్పుడైతే ఫామ్కి షిఫ్ట్ అయ్యానో నేను ఎర్లీ మార్నింగ్ బీచ్కి ఇంకా ఇంతవరకు వెళ్ళలేదు. సో చాలా గ్యాప్ తర్వాత వెళ్తున్నాను. చాలా బాగా అనిపించింది, ఆ ఫీల్ కూడా బాగుంది. సో గైజ్, నా ఛానల్ మీరు ఫాలో అవుతున్నారు కదా, నేను ఏంటంటే మినియేచర్ ఆర్టిస్ట్ని. నేను రామ్ మందిర్ చేశాను అండ్ ఇప్పుడు కాళీమాత టెంపుల్ కూడా చేశాను అండ్ వేరే ప్రాజెక్ట్స్ కూడా నాకు వస్తున్నాయి. సో మీకు ఏదైనా అంటే పలానా మినియేచర్ అని కాదు, మీకు నచ్చింది ఏదైనా, మీకు ఐకానిక్ బిల్డింగ్ కానీ ఏదైనా కానీ మీరు నాకు ఆర్డర్ చెప్పచ్చు. నేను నేను ఆర్డర్ టేకప్ చేస్తాను. మీకు మంచి అవుట్పుట్ అయితే ఇస్తానని ప్రామిస్ చేస్తున్నాను. సో వ్లాగ్లోకి వచ్చేద్దాం. అండ్ మేమైతే బీచ్కి వచ్చేసాం. చాలా పీస్ఫుల్గా ఉంది ఆ రోజు మార్నింగ్. యాక్చువల్లీ ఇది మండే మార్నింగ్ అనమాట. సో మొత్తానికి కాళీమాత టెంపుల్ అయితే రీచ్ అయిపోయాం. నేను నా మినియేచర్ మోడల్ కూడా పట్టుకొని వచ్చేసాను. సో ప్రజెంట్ వ్లాగ్ అంతా కూడా మధునే షూట్ చేస్తుంది. అదిగోండి, అదే నా చేతిలో మినియేచర్ మోడల్. సో ఈ మినియేచర్ మోడల్ని షూట్ చేయడానికి చాలా చాలా యాంగిల్స్లో మేము ట్రై చేసాం. యాంగిల్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాం, ఎంజాయ్ చేయండి. ఒక్కొక్కసారి బ్లర్ అయిపోయింది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అయితే బాగా వచ్చింది. ఈ సీన్ అయితే బాగా వచ్చింది, బట్ కొన్ని సీన్స్ అయితే బ్లర్ అయిపోయాయి. నేనైతే ఆల్మోస్ట్ మ్యాచ్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మా షూట్ అయిపోయాక మేము వెళ్ళిపోతుంటే మాకు ఈ భయ్యా ఒకడు వచ్చి ఫోటో తీయాలా అంటే మాకు ఫోటో తీయాలని అడిగాడు. మాకు కాదు, ఈ టెంపుల్కి ఫోటో తీయని చెప్పాం. సో తను కూడా బాగానే తీశాడు. మాకు లక్కీగా కనిపించాడు ఆ ఫోటోగ్రాఫరు. సో వెంటనే ఫొటోస్ కూడా క్లిక్ చేసి మాకు ఇచ్చాడు అనమాట. ప్రింట్స్ కూడా తీసి ఇచ్చారు వాళ్ళు. సో హండ్రెడ్ రూపీస్కి టూ ఫొటోస్ అండ్ వాళ్ళు ఎన్ని క్లిక్ చేశారో అన్ని శాంపుల్ ఫొటోస్ అన్నీ మాకు పంపారు. అండ్ మేమైతే బయలుదేరిపోతున్నాం. రైట్ సైడ్ మధు నడుస్తుంది. మధు నడుస్తుంటే పిజిన్స్ అన్నీ కూడా ఎగిరిపోయాయి. అండ్ మా వర్క్ అయితే ఎర్లీగా అయిపోయింది కదా, పోనీలే మబ్బుగా ఉంది కదా అని చెప్పేసి మేము తెన్నేటి వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. అంటే ఎక్కువ అసలు ఎక్కడా దిగలేదు, స్ట్రైట్గా తెన్నేటి వెళ్ళి R K beach to Tenneti and Tenneti to R K beach వచ్చేసాం. వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ నాకు కాల్ చేశారు, మీ గ్లాస్ బా బాక్సెస్ అయితే రెడీగా ఉన్నాయని చెప్పి. ఇదేమో ఎంజీ ఆయిల్స్, ఇదేమో రామ్ మందిర్. ఈ రెండింటికి కూడా నేను గ్లాస్ బాక్సెస్ తయారు చేయించుకున్నాను.
నాకైతే చాలా వాళ్ళ వర్క్ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ మార్నింగ్ ఏంటంటే ఈ పిక్స్ ఎప్పుడైతే నేను ఫొటోస్ షేర్ చేశానో మన కాళీమాత టెంపుల్ది, నాకు వెంటనే ఆర్డర్ వచ్చిందనమాట. సో అందుకనే ఆ పీస్ కూడా కాళీమాత టెంపుల్ మినియేచర్ కూడా నేను వీళ్ళ స్టోరీకి పట్టుకొని వచ్చాను, దాన్ని కూడా గ్లాస్ బాక్స్ చేయిద్దామని. సో రామ్ మందిర్ అయితే గ్లాస్ బాక్స్ లోపల చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో గైజ్ ఇదైతే సేల్కి ఉంది. మీకు ఎవరికైనా కొనుక్కోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే ఫేస్బుక్లో ఆ గౌతమ్ బర్లాలో కూడా మీరు మెసెంజర్లో ఇచ్చేయచ్చు, మెసేజ్ చేయొచ్చు. సో ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసాక నిన్న రామ్ మందిర్ని ఆ బాక్స్లో పర్మనెంట్ ఫిక్సింగ్ చేస్తున్నాను. సో ఆ బేస్కి నేను అతికించేసి గ్లాస్ బాక్స్ ఫిక్స్ ఫిక్స్ చేసేయడమే. సో గ్లాస్ బాక్స్ కూడా ఫిక్స్ చేశాను. అండ్ ఫోర్ లేయర్ ప్రొటెక్షన్ పెట్టాను. మొత్తం అదేంటంటే ఫోమ్ షీట్స్ యూస్ చేశాను, థర్మోకోల్తో బాగా అయితే ప్యాకింగ్ చేశాను. సో ప్యాకింగ్ అయితే ఈ రకంగా కనబడుతుంది చూడండి. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇది బళ్ళారి పంపాలి, కర్ణాటక బళ్ళారి. ఆ రోజు ఈవినింగ్ అయితే అవ్వలేదు, సో నేను మళ్ళీ స్టే చేశాను. ఇది ట్యూస్డే. ట్యూస్డే డైరెక్ట్గా పోస్ట్ ఆఫీస్కి మార్నింగ్ అరౌండ్ టెన్ థర్టీ లెవెన్కే వెళ్ళిపోయాం నేను మధు. నేను మధు వెళ్ళి బళ్ళారికి పా పార్సల్ అయితే చేసేసాం. అండ్ మళ్ళీ నేను కాళీమాత టెంపుల్ ఇచ్చాను కదా, అది కూడా వీళ్ళు ఫినిష్ రెడీ చేసేసారు ఆ నెక్స్ట్ డేకే. సో చాలా బాగా అనిపించింది. ఇదైతే నేను ట్యూస్డే డెలివరీ ఇవ్వాలి, ట్యూస్డే డెలివరీ ఇవ్వాలి కాబట్టి మళ్ళీ ట్యూస్డే వస్తాను. సో ఈరోజైతే నేను మళ్ళీ ఫామ్కి రిటర్న్ అయిపోతున్నాను. అక్కడ పొలంకి నీళ్ళు పెట్టాలి, ఇంకా అలా చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా అక్కడ చూసుకోవాలి. అండ్ ఆల్రెడీ వైజాగ్ వచ్చి ఫోర్ డేస్ అయిపోయింది కదా, సో అందుకే నేను రిటర్న్ అయిపోతున్నాను. సో ఆల్మోస్ట్ మా పొలంకి అయితే దగ్గరలో ఉన్నాను. ఇది కెమెరాలో కొత్త ఫీచర్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ట్రై చేశాను, డ్యూయల్ స్క్రీన్. సో మొత్తానికి పొలానికి అయితే వచ్చేసాను గైస్, సిక్స్కి వచ్చేసాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.